ఇప్పుడు రైతులు ఓట్లు వేశారు కదండి, ఎందుకు వేసారు? కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు అంటే దాని తులం బంగారం పెట్టిండు. తర్వాత ప్రతి ఇంటికి నాలుగు రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తా అన్నాడు. ఒక ఇద్దరు కోడల నుండి అత్తుంటే మళ్ళీ ఆమెకు ఒక అత్తుంటే పదివేల రూపాయలు వస్తే ఆశపడ్డారు. తర్వాత సిలిండరు ఫ్రీ అన్నాడు. ఇవన్నీ చూశారు కదా. తర్వాత రైతుకి ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అన్నాడు.
బోనస్.
అంటే ఒక ఎకరానికి దాదాపు ముప్పై క్వింటాలు పండుతుంది, యావరేజ్గా ఇరవై ఐదు పండుతుంది. అంటే ఒక పదిహేను వేల రూపాయలు అదనంగా ఇస్తాడు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఏ ఓటరు ఎందుకు ఓటు వేయడు కాంగ్రెస్ పార్టీకి?
ఎస్, అదే వేసారు.
అయితే చెప్పాను, ఇవన్నీ హామీలు ఇచ్చిండు కాబట్టి రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకు తెలుసు నేను అధికారంలోకి వస్తలేనని చెప్పి ఈ విపరీతమైన హామీలు ఇచ్చి ఓట్లు దండుకొని అట్లీస్ట్ నేను ఒక ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో ఉండి మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు నేను ముఖ్యమంత్రి కోసం ప్రయత్నం చేసుకుంటా అని చెప్పి ఆయన చుట్టుపక్కల వాళ్ళకి అందరికి చెప్పినట్టు నాకు వార్త ఉంది. ఆయన ఈసారి ముఖ్యమంత్రి అయితే అని చెప్పి ఆశించలేదు.
లేదు.
ప్రజలు ఏం చేశారు? ఇవన్నీ కళ్యాణ లక్ష్మి లక్ష కేసీఆర్ ఇస్తాడు, దానికి నేను తులం బంగారు ఇస్తా. కేసీఆర్ రెండు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తాడు, నేను రెండు వేలు కలిపి నీకు నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ వడ్లు కొంటాండు కనీస మద్దతు ధర, నేను దానికి ఐదు వందల రూపాయలు ఇస్తా. తర్వాత కేసీఆర్ నేను ఫ్రీ బస్సులు ఇస్తా. ఇవన్నీ చెప్పేసరికి ఎంత పర్సంటేజ్ అండి? ఇవన్నీ హామీలు ఇచ్చినా కూడా కేవలము రెండు శాతం కూడా కాదు, వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ అంటే వందకు రెండు రెండు ఓట్లు పడితే మేము గెలుద్దాం. ఒక సామాన్యంగా ఒక ఊర్లో వెయ్యి వెయ్యి జనాభా ఉంటుందండి, అంటే ఇరవై ఓట్లు ఒక ఊర్లో ఎక్కువ పడ్డా కూడా మాకు అధికారం వచ్చింది. అయితే అది స్వల్ప ఓట్లతోని కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పదవి కోల్పోయారు. అయితే ఈరోజు ఈ అబద్ధాల పునాదిపై ఏర్పడ్డటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు అసహించుకుంటున్నారు, చీకొడుతున్నారు.
అసలు.
మరి ఎట్లా జవాబు చెప్పబోతారు? ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కర్రగాల్చి వాత పెట్టి ఇలా ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి వేయబోతున్నారు.